ఇప్పుడు వైజయంతికి వస్తే శారీస్ చూపిస్తాను, కబుర్లు చెప్తాను, వెళ్ళిపోతాను. కానీ డ్రెస్సుల దగ్గరికి రాలేదండి. ఈరోజు డ్రెస్సులు చూద్దామని కొంత కలెక్షన్ తీస్తే అసలు ఎంత బాగున్నాయంటే ఈ వీడియో చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అండ్ చూస్తున్న మీకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం ఏ డ్రెస్ తీసుకున్నా కూడా ఆఫర్స్ ఉన్నాయన్నమాట. కాకపోతే అన్ని సైజెస్ అవైలబుల్ లేవు, ఉన్న వాటిలో సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి, మీరు తీసేసుకోవాలి. ఇదొకటి. అండ్ ఇది చూసారా, ట్వెల్వ్ హండ్రెడ్కి ఎంత గ్రాండ్గా ఉంది బ్లాక్ డ్రెస్, దానిపైన దుపట్టా అసలు సూపర్ ఉంది. యశు కూడా ఒక డ్రెస్ వేసుకుని చూపిస్తాను రా యశు.
డ్రెస్సులు తీసుకొని వచ్చాను.
థర్టీన్ సిక్స్టీ రూపీస్ అండి కంప్లీట్ ఈ డ్రెస్ ఆఫ్టర్ ఆఫర్. ఎంత బాగుంది చూసారా, మష్రూ సిల్క్లో మనకి దుపట్టా వచ్చి డ్రెస్ అంతా చూపి
క్లాత్ చాలా కంఫర్ట్ ఉంది.
చాలా బాగుంది. ఇదిగోండి ఈ రెడ్ డ్రెస్ ఏమో seven fifty, eleven fifty, thirteen fifty, seven fifty, seven fifty, ఇట్లా చాలా త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి. ఇందులో చాలా చాలా ఉన్నాయండి. మీరు వీడియో కాల్ చేసి తీసుకోవాలి కానీ సూపర్ డ్రెస్సెస్ అసలు. ఫస్ట్ టైం కదా వైజయంతిలో డ్రెస్సులు చూపించడం.
అవును, సూపర్ ఉన్నాయి.
ఇది చూడండి లెవెన్ హండ్రెడ్కే అసలు టాప్ బాటమ్ దుపట్టా. ఇలా చాలా డ్రెస్సెస్ ఉన్నాయండి. అన్ని వీడియో తీసి ఇందాకే పెట్టేసాం, ఒకసారి వీడియో చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. చలో మరి బాయ్ బాయ్.